హౌస్మేట్స్ నిర్ణయంతో పవరాస్త్రాన్ని తీసేయడం, ఆఖరికి కంటెస్టెంట్స్ నిర్ణయంతోనే పవరాస్త్రతో పాటు కెప్టెన్సీని కూడా రద్దు చేయడం వంటివి చేయడంతో పల్లవి ప్రశాంత్ ఎంతగానో ఏడుస్తూ కనిపించాడు. హౌస్మేట్స్ ఏకాభిప్రాయంతో పల్లవి ప్రశాంత్ బ్యాండ్ని వెనక్కి తీసుకున్న బిగ్ బాస్ చివరికి మరొకసారి పల్లవి ప్రశాంత్ కెప్టెన్సీని తిరిగి ఇవ్వడం జరిగింది. ఆ మాట బిగ్ బాస్ అనిన వెంటనే శివాజీని హత్తుకొని, అన్న ఇదంతా నీ వల్లే, నువ్వు ఇది అన్యాయం జరిగింది అంటూ గట్టిగా బిగ్ బాస్ని నిలదీయడం వల్ల తన తప్పు తెలుసుకొని నాకు మళ్ళీ కెప్టెన్సీ తిరిగి ఇచ్చారు అంటారు. అరే నేను చెప్పడం వల్ల ఏమీ కాదురా, నువ్వు కెప్టెన్వి, అన్ని టాస్క్లు ఆడి దెబ్బలు తగిలించుకొని మరి కెప్టెన్ అయ్యావు. హౌస్మేట్స్ నిర్ణయంతో తీసేయడం అనేది ఎలా కుదురుతుంది? ఇకపైనైనా నువ్వు కెప్టెన్వి కాబట్టి ఆర్డర్స్ వేసి అందరితో పనులు చేయించు, అంతేగాని నీ పనులు నువ్వు చేసుకోవడంతో పాటు అందరి పనులు చేసేకు అంటూ చెప్పడంతో, సరే అన్న ఇకపైన నా కెప్టెన్సీ ఎలా ఉంటుందో చూడండి, అందరికీ వారి దారిలో పెడతాను అంటూ పల్లవి ప్రశాంత్ అయితే ఎంతో యాక్టివ్గా కెప్టెన్సీ తిరిగి వచ్చినందుకు ఆనందపడుతూ కనిపించాడు.